మహిళలను ఆర్థికంగా కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని సైదాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ దొంత సుధాకర్ తెలిపారు. శుక్రవారం కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామంలో 20 లక్షల రూపాయలతో నిర్మించనున్న రెండు మహిళా సంఘ భవనాలకు మార్కెట్ కమిటీ చైర్మన్ దొంత సుధాకర్, గ్రామ సర్పంచ్ ఉడిగే విజయ రాజశేఖర్తో కలిసి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా సంఘాల బలోపేతమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని అన్నారు. వీలైనంత త్వరగా భవనాలు పూర్తి చేసుకుని సమావేశాలు నిర్వహించుకోవాలని తెలిపారు. తమ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని తమకు రెండు మహిళా సంఘ భవనాలను మంజూరు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు సహకరించిన మార్కెట్ కమిటీ చైర్మన్ దొంత సుధాకర్ కు, సర్పంచ్ ఉడిగె విజయ రాజశేఖర్ కు మహిళా సంఘం సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. రైతులకు సరైన సమయంలో సాగునీరు అందించి రైతులకు అండగా నిలిచిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు సర్పంచ్ విజయ రైతాంగం తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ యాదగిరి, ఉప సర్పంచ్ కొమ్ముల రాజు, విజేత వివో అధ్యక్షులు స్వప్న, కార్యదర్శి శ్రావణి, కోశాధికారి రమాదేవి, వివోఏ హైమావతి, జయం వివో అధ్యక్షులు మానస, కార్యదర్శి కళ్యాణి, కోశాధికారి తిరుమల, VOA Sunitha, APO Tirupati, market committee డైరెక్టర్లు ఉడిగె రాజశేఖర్, తాళ్లపల్లి చిన్న వెంకటేశం గౌడ్, వార్డు సభ్యులు ఠాగూర్ స్రవంతి, అనిల్, వేముల లత, కొండబత్తిని విజయలక్ష్మి, తాళ్లపల్లి ఇందిర, రాధారపు గణేష్, మెరుగు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నీరాజనం, నీరాజనం, నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పటపురాణి.
గ్రామ ప్రజలందరికీ సర్పంచ్గా నా యొక్క నమస్కారాలు. 20వ తారీఖు గత 2 సంవత్సరాల కింద మంత్రి గారికి వివో బిల్డింగ్ గురించి, పర్మిషన్ గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనుకోకుండా మళ్ళీ అదే రోజు ముగ్గు పోసుకునే కార్యక్రమం అనేది శుభకరంగా జరుగుతుంది. మహిళల యొక్క కళ అనేది ఈ రెండు భవనాలతోటి విజయవంతం అవుతుంది.
ఎప్పటిదో కల, నన్ను సర్పంచ్ కాకముందు నుంచి కూడా భవనం కావాలి అని వాళ్ళు ప్రోత్సహించడము, అది నెరవేరడం అనేది నా ఆయామంలో నాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. మరియు ఈ బిల్డింగ్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అందరూ సహకరించి దీన్ని విజయవంతం చేయాలని గ్రామ సర్పంచ్గా మరియు ఈ ఫండ్ రిలీజ్ చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారికి నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సైదాపూర్ మండలం పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నింటికి సాగునీరు అందించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి దుద్దెనపల్లి గ్రామ ప్రజలందరి తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
దుద్దెనపల్లి గ్రామంలోని విజేత జయం గ్రామైక్య సంఘాలకు సంబంధించి గత సంవత్సరంలోనే మేము మంత్రి గారికి విన్నపం చేసుకోవడం జరిగింది. వారు మాకు మంజూరు చేస్తూ 2 వివో బిల్డింగ్లు మంజూరు చేయడం అనేది మాకు వచ్చేసి ఎన్ఆర్ఈజిఎస్ కింద మాకు ఫండ్ 10-10 లక్షలు 20 లక్షల రూపాయలు మంజూరు కాబడినవి. అందుకు మా వివోల తరఫున విజేత అండ్ జయం వివోల తరఫున మంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా గ్రామంలో ఉన్న అందరూ పెద్దల సహకారంతో అన్ని వర్గాల ఎంప్లాయీస్ సహకారంతో మా సభ్యులందరూ అండ్ మా సంఘాల లీడర్ల సహకారంతో గ్రామ అధ్యక్షుల సహకారంతో ఈ వివో బిల్డింగ్ కట్టాలనేది మా అందరి కల ఉండేది. ఇప్పుడు మంజూరైనందుకు చాలా ధన్యవాదాలు. ఈ వివో బిల్డింగ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇదే విధంగా మంచి ప్రోగ్రాం చేసుకొని గృహప్రవేశాలు చేసుకుంటాము. అందుకు అప్పుడు కూడా మళ్ళీ మా సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము. ధన్యవాదాలు.